హాయ్ వివర్స్, మనం వచ్చేసి తల్లి భారతి వందనము మూడవ తరగతి Pune Maharashtra గవర్నమెంట్ది బాలభారతి చూస్తున్నాము తెలుగు. ఇక్కడ వచ్చేసి మల్లెలు సువాసన కలిగినటువంటి తెల్లని పువ్వులు మీకు తెలిసినదే. మరికొన్ని పూలు గురించి మనము చెప్పండి. అంటే మరికొన్ని మంచి సువాసన కలిగినటువంటి పువ్వులను గురించి మనము తెలుసుకుందాము. రోజా, సంపెంగ, సన్నజాజులు, తామర పూలు, కలువ, తర్వాత వచ్చేసి ముద్దమందారము, దాసాని పూలు, పూలను గురించి మనము రాయడం జరిగింది. గేములో తల్లి అని ఎవరిని సంబోధించడం జరిగింది? ఈ గేములో తల్లి అని భారతమాతను సంబోధించాడు. ఆలోచించండి, రాయండి. జంట పదాలను గమనించండి, రాయండి. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, కూరగాయలు, అక్క చెల్లెళ్ళు అని రాసుకోవచ్చు. బాలలు జాతి గౌరవాన్ని ఎలా పెంచుతూ పెంచుతామన్నారు? బాలలు జాతి గౌరవాన్ని పెంచేందుకు తల్లిదండ్రులను, గురువులను ఎల్లవేళలా కొలుస్తాము అన్నారు. చదువులు బాగా చదివి మేము భావి పౌరులమైన తర్వాత జాతి గౌరవాన్ని పెంచుతాము అని పిల్లలు అన్నారు. తర్వాత వచ్చేసి మమతను సమతను ఏ విధంగా పెంచవచ్చు? కులము మతము అనేటువంటి తేడాలు లేకుండా మరిచెదము, కొట్లాటలు మాని మెలిగెదము, మానవులంతా సమానము అంటూ మమతను సమతను పెంచవచ్చును. అమ్మను గురించి నాలుగు వాక్యాలని రాయండి. అమ్మ, తల్లి, ఏదైనా సరే మనం రాయొచ్చు. అమ్మ మనకు దైవం ఇచ్చినటువంటి ఒక బహుమతి. అమ్మ ఆమె త్యాగము మరియు ప్రేమ యొక్క సారాంశము. ఆమెడ పిల్లలు మొదటి గురువు, మొదటి పదము అమ్మ అనేటువంటిదే చెప్తారనమాట. మమతకు మారుపేరు అమ్మ, అనురాగానికి అర్థము అమ్మ, ఆప్యాయతకు త్యాగానికి మారుపేరు అమ్మ, నీ ఆశలకు అభివృద్ధికి బంగారు బాట వేసేది అమ్మ. అమ్మ లేకుంటే నీవు లేవు. కాబట్టి అమ్మ ఒక అద్భుతమైనటువంటి వరము. కాబట్టి అమ్మను గౌరవించడము మన అందరి యొక్క ధర్మము. తర్వాత క్రింది పదాలకు సరైనటువంటి అర్థాన్ని ఎన్నుకొని రాయండి. నందనం అంటే తోట, కొలిచెదము అంటే సేవించెదము, కలతలు అంటే బాధలు, మెలుగుట అంటే ప్రవర్తించుట, తర్వాత వచ్చేసి వందనము అంటే నమస్కారము. ఇక్కడ సృజనాత్మకమైనటువంటిది. ఇచ్చిన పదముల్లోని ప్రతి అక్షరంలో ప్రారంభమయ్యేటువంటి పదాలను రాయండి. కలము, కలములో వచ్చేసి కా లా ము అనేటువంటి పదాలను ఉపయోగించి, అక్షరాలను ఉపయోగించి మనము ఆ పదాలు అనేటువంటిది రాయాలి. కా కడవ, లా లత, ము ము ముఖము, వరద వల, రంపము దండ, గడప గంట, డమరుకం పలక. ఇచ్చినటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి మూడు పదాలను రాయండి. మా మర, మంచం, మరమరాలు, త తబల, తల తలగడ, ప పలక, పందెం, పరుగు. తర్వాత గేయాన్ని చదవండి. ఇక్కడ వచ్చేసి జతపరచండి. మేమంతా నీ పిల్లలము, జాతి గౌరవము పెంచెదము, కులమత భేదము మరిచెదము, గురువులను ఎల్లవేళలా కొలిచెదము. సో ఈ విధంగా మనము రాయాలి జంట పదాలని. సరే, జతపరచండి.